నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయిలో ఉన్న తన కొడుకును ఇండియాకు రప్పించాలని చెప్పి ఒక తండ్రి కన్నీటి పర్యంతమయ్యాడు. వివరాల్లోకి వెళితే, దుబాయిలో చికిత్స పొందుతూ ఉన్న తన యొక్క కుమారుడిని ఇంటికి రప్పించాలని కడప జిల్లా కమలాపురానికి చెందిన దామోదర్ రెడ్డి తండ్రి శంకర్ రెడ్డి వేడుకుంటూ ఉన్నాడు. తన కుమారుడు ఉపాధి కోసం వెళ్ళి అప్పుల ఊబిలో చిక్కుకున్నాడు. అక్కడి కోర్టు దేశం విడిచి వెళ్ళొద్దని అతనిపైన ప్రయాణ నిషేధం, ట్రావెల్ బ్యాన్ విధించినట్లు తెలిపారు. అక్కడ మా అబ్బాయి ఒంటరిగా ఉన్నాడని సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చొరవ చూపి తమ యొక్క బిడ్డను క్షేమంగా ఇండియాకు రప్పించాలని కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆ యొక్క వ్యక్తి మనం చూసుకుంటే, ఎవరై దామోదర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో అనారోగ్యంతో ప్రస్తుతం దుబాయ్లోని ఒక హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. కాబట్టి ఎలాగైనా సరే కానీ తన యొక్క బిడ్డను ఇండియాకు క్షేమంగా తీసుకురావాలని చెప్పి ఆ తండ్రి వేడుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం అక్కడ అప్పుల ఊబిలో చిక్కుకుపోవడంతో అయితే అక్కడ ఉన్న కోర్టు మనం చూసుకుంటే దామోదర్ రెడ్డి గారి పైన యుఏఈ కోర్టు ప్రయాణ నిషేధం, ట్రావెల్ బ్యాన్ విధించడం జరిగింది. ప్రస్తుతం సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించి తన యొక్క కుమారుడిని క్షేమంగా ఇండియాకు రప్పించాలని చెప్పి ఆ యొక్క తండ్రి కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.